మిత్రులందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. మనం బల్లి శాస్త్రం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన ఛానల్కి సపోర్ట్ చేయండి, Kalyani Venkata ఛానల్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి బల్లి పడటం వల్ల స్త్రీలకు కలిగే శుభాలు అశుభాలు. అలాగే మరొక వీడియోలో మనం పురుషులకు సంబంధించిన బల్లి శాస్త్రం గురించి మనము తెలుసుకుందాం. బల్లి శాస్త్రము ప్రదేశము అంటే స్త్రీలకి ఏ ప్రదేశంలో పడితే శుభము అశుభము కలుగుతుందో తెలుసుకుందాం. ఎడమ కన్ను భర్త ప్రేమ, కుడి కన్ను మనోవ్యధ, తల మీద మరణ సంకటం, కొప్పు పైన రోగ భయము, పిక్కలు బంధు దర్శనము, కుడి చెవి ధనలాభము, వక్షము అత్యంత సుఖము పుత్రలాభము, ఎడమ చెవి ధన వ్యయము, పై పెదవి విరోధాలు, క్రింది పెదవి నూతన వస్తు లాభము, రెండు పెదవులు కష్టము, స్తనము అధిక దుఃఖము, వీపు మరణవార్త, గోళ్ళు కలహము, చెయ్యి ధన నష్టము, కుడి చేయి ధన లాభము, ఎడమ చేయి మనోచలనము, వ్రేళ్ళు భూషణ ప్రాప్తి, కుడి భుజము కామ రతి సుఖము, బాహువులు రత్నభూషణ ప్రాప్తి, తొడలు వ్యభిచారము కామము, మోకాళ్ళు బంధనము, చీలమండలు కష్టము, కుడికాలు శత్రునాశనము, కాలి వ్రేళ్ళు పుత్ర లాభము. ఇవండి స్త్రీలకు సంబంధించిన శుభాలు అశుభాలు. అలాగే బల్లి క్రింద నుండి పైకి ప్రాకిన వెంటనే దిగినట్లయితే మంచిది. తల మీద నుండి క్రిందకు దిగిన హాని కలుగుతుందని బల్లి శాస్త్రం తెలియజేస్తుంది. బల్లి శరీరం పైన పడితే చేయవలసిన పరిహారాలేంటో మనము తెలుసుకుందాం. ముందుగా ఇల్లు అనేది శుభ్రపరచుకోవాలి. తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన వెంటనే పసుపు నీళ్లు ఇల్లంతా చల్లుకుని మనపైన చల్లుకుంటే అంతటితో ఆ దోషం అనేది పోతుంది. దీపం పెట్టే సమయం కనుక అయినట్లయితే దేవుడికి దీపం పెట్టుకోవటం ఇంకా మంచిది. అలాగే దేవాలయాలకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినట్లయితే బల్లి చిత్రాలు వెండివి కానీ బంగారువి కానీ ఉంటే అవి తాకినచో మనకి మంచిది. అంటే ఎప్పటికైనా బల్లి దోషం అనేది పోతుందని మనకి పూర్వీకుల నుంచి కూడా నమ్మకం అనేది కలుగుతుంది.
ఇక్కడ గమనించాల్సిన విషయాలు ఉన్నాయి. బల్లి, తొండ ఏవైనా కానీ ప్రాకినట్లయితే భయపడొద్దు, అనుమానాలు అనేవి ఎక్కువగా పెంచుకోవద్దు. మనసుని నిర్మలం చేసుకుని ఇష్ట దైవాన్ని స్మరించుకుంటే శుభాలు అనేవి కలుగుతాయి. ఇక్కడ బయట ఎక్కడైనా పనిచేసేటప్పుడు కానీ ఎక్కడైనా పడితే ఇష్టదైవాన్ని స్మరించుకోండి చాలు. ఇంటికి వచ్చిన తర్వాత పసుపు నీళ్ళు చల్లుకుని దన్నం పెట్టుకుంటే దేవుడికి అంతటితో ఆ దోషం అనేది పోతుంది. ఎలాంటి అనుమానాలు అనేవి పెట్టుకోవద్దు. శుభాశుభములు అనేవి బల్లి పడిన సమయానికి మాత్రమే వర్తిస్తాయని గమనించగలరు. జీవితకాలం వర్తిస్తాయని మాత్రం అనుకోవద్దు.
అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.